కాకరకాయ పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. కాకరకాయతో వేపుడు పులుసు కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. అండ్ ఈ కాకరకాయ పచ్చడి అనేది చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది, అస్సలు ఖరాబ్ అవ్వదు. ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా కాకరకాయల పొట్టు తీసేసుకొని ఇలా రౌండ్గా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న పీసెస్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై అయ్యేలోపు మనం ఒక రోల్లో ఒక 20 వరకు వెల్లుల్లి రెబ్బల్ని దంచుకోవాలి. కచ్చాపచ్చాగా దంచుకున్నాక అందులో మనం కొద్దిగా కరివేపాకు యాడ్ చేసేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకొని దంచేసుకోవాలి. ఇందులోనే తగినంత ఉప్పు, తగినంత కారం వేసేసుకొని మిక్స్ చేసుకొని దంచుకోవాలి. చూసారు కదండి కాకరకాయ ముక్కలు ఎంత చక్కగా వేగాయో. ఇలా వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 3 పావుల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, పసుపు యాడ్ చేసేసుకోవాలి. అలాగే ముందుగా దంచేసుకున్న కారం, వెల్లుల్లి పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఆ వెల్లుల్లి ఫ్లేవర్, కారం కాకరకాయ ముక్కలకి చక్కగా పట్టుకునేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో ఒక నిమ్మకాయ రసం పిండేసుకోవాలి. వేడివేడి అన్నంలో ఈ కాకరకాయ పచ్చడి వేసుకొని తింటే నోరు ఊరిపోతుందండి. ఈ రెసిపీ ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. కాకరకాయతో మరెన్నో వెరైటీ రెసిపీస్ నా ఛానల్లో అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు నా ఛానల్ని విజిట్ చేసి చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.